అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అసలు Gestational Diabetes ఉన్నవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
సో Gestational Diabetes గురించి మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే అది ప్రెగ్నెన్సీలో మాత్రమే వచ్చే కండిషన్. సో నార్మల్గా నార్మల్ నాన్ ప్రెగ్నెంట్ లేడీస్లో కూడా షుగర్ లెవెల్స్ హై ఉంటుంది. సో కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే ప్రెగ్నెన్సీలో, అంటే ఆ ప్రెగ్నెన్సీలో మాత్రమే షుగర్ లెవెల్స్ హై ఉండడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. సో ఈ షుగర్ లెవెల్స్ అనేది మనము ఫస్ట్ విజిట్లో చేస్తూ ఉంటాం. తర్వాత 24 వీక్స్ తర్వాత కూడా జీటీటీ టెస్ట్ అంటాం, ఫాస్టింగ్ షుగర్స్ అని, first hour, second hour blood sugars calculate చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ షుగర్ లెవెల్స్ హై ఉండడం వల్ల మదర్లో, బేబీలో కొన్ని రకాల సమస్యలు అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మీరు అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని మాట్లాడుకున్నప్పుడు రెగ్యులర్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ is రెగ్యులర్గా యాంటీనేటల్ విజిట్స్కి వెళ్ళడం. మీ డాక్టర్ గారిని, మీరు ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాగానే డాక్టర్ గారిని సంప్రదించడం అనేది చాలా అవసరం. ఆల్రెడీ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మీకు Gestational Diabetes ఉండి ఉంటే మీ డాక్టర్ గారిని సంప్రదించి షుగర్ లెవెల్స్ చెక్ చేసుకొని, ఈ ప్రెగ్నెన్సీలో కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో Gestational Diabetes వచ్చింది కాబట్టి సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కరెక్ట్గా షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవడం, ఒకవేళ హై ఉంటే దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా అవసరము. సో కొంతమందిలో ఏంటంటే షుగర్ లెవెల్స్ అనేవి కొద్ది మోతాదులోనే పెరిగి ఉంటాయి. సో ట్యాబ్లెట్ కానీ ఇంజెక్షన్స్ కానీ అవసరం పడదు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా ఫాస్టింగ్ పోస్ట్ నుంచి బ్లడ్ షుగర్స్ చూసుకోవడము, రెగ్యులర్గా మీ డాక్టర్ గారిని, గైనకాలజిస్ట్, ఎండోక్రైనాలజిస్ట్ సంప్రదించి రెగ్యులర్గా చూసుకోవడం అనేది చాలా అవసరము. ఇంకోటి డైటరీ మేనేజ్మెంట్. సో మెయిన్గా ఈ షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవ్వకుండా ఉండడానికి కార్బ్స్ అనేవి చాలా తక్కువ మోతాదులో తీసుకోవడము. సో ఒక డైటీషియన్ కన్సల్టేషన్ తీసుకొని ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవడం వల్ల ఈ షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయని డైట్ మేనేజ్మెంట్ అనేది చాలా అవసరము. సో ఇదే కాకుండా లాస్ట్ ట్రైమెస్టర్లో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ Gestational Diabetes ఉన్న వాళ్ళు అంటే ఆల్రెడీ మెడికేషన్ కానీ ఇంజెక్షన్స్ కానీ మీద ఉన్నప్పుడు వాళ్ళు చాలా కేర్ఫుల్గా మానిటరింగ్ చేసుకోవడం అనేది చాలా అవసరము. ఎందుకంటే ఇలాంటి వాళ్ళల్లో సడన్గా షుగర్ లెవెల్స్ ఎక్కువ తక్కువ అవడం అనేది జరిగి బేబీ ఒక health ని ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటుంది థర్డ్ ట్రైమెస్టర్లో. సో డాక్టర్ గారిని సంప్రదించి మీరు కరెక్ట్ ఏ టైంలో డెలివరీ చేస్తే బాగుంటుందని డిస్కస్ చేసుకోవడం చాలా అవసరం. ఇదే కాకుండా రెగ్యులర్గా అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకోవడం. ఎందుకంటే ఈ Gestational Diabetes మెలిటస్ ఉన్న మదర్స్కి చాలా వరకు బేబీస్ మ్యాక్రోజోమియా అంటాం, అంటే బేబీస్ యొక్క వెయిట్ అనేది నార్మల్ బేబీస్ కన్నా ఎక్కువ మోతాదులో ఎక్కువ large for gestation age babies అంటాము, అలాంటి అవకాశం ఉంటుంది. అదే కాకుండా పాలీహైడ్రామ్నియాస్, ఉమ్మనీరు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ అవి ఉంటాయి. సో ఈ ఉమ్మనీరు ఎక్కువ అవడం వల్ల, బేబీ యొక్క వెయిట్ ఎక్కువ అవడం వల్ల ఇలాంటి వాళ్ళలో ఏంటంటే ప్రీటర్మ్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి వాళ్ళు సిజేరియన్ సెక్షన్ వెళ్ళే ఛాన్సెస్ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో కంపల్సరీగా మీరు రెగ్యులర్గా విజిట్స్ అవ్వడం అనేది చాలా అవసరం. అదే కాకుండా ఆఫ్టర్ డెలివరీ కూడా, పోస్ట్ డెలివరీ కూడా మీరు మీ ఆహారము అంటే మీ బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్తో పాటు రెగ్యులర్గా షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవడం అనేది కూడా చాలా అవసరం.
డాక్టర్, జనరల్గా 40 ఇయర్స్ దాటిన తర్వాత ప్రీ మెనోపాజల్ సిమ్టమ్స్, అలానే 50 ఇయర్స్ దాటిన తర్వాత లేడీస్లో మెనోపాజల్ సిమ్టమ్స్ ఉంటాయి కదా. సో ఎలాంటి మెనోపాజల్ సిమ్టమ్స్ ఎక్కువగా చూస్తూ ఉంటారు?
సో మెనోపాజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫేజ్ లేడీస్ లైఫ్లో. సో ఏంటంటే మనకి పీరియడ్స్ రెగ్యులర్గా ఉండి ఉండి సడన్గా పీరియడ్స్ అనేది స్టాప్ అయిపోతాయి. సో మన ఇండియన్ స్టాండర్డ్ ఏజ్ ప్రకారం 46 సంవత్సరాల నుంచి 50 ఇయర్స్, 50 ఏళ్ళ సంవత్సరాల వరకు ఆలోపు మెనోపాజ్ రావడం అనేది that is a common standard age. కానీ కొంతమందిలో ఏంటంటే ఫ్యామిలీస్లో ఎలా మనకి ఇప్పుడు వాళ్ళ మదర్, వాళ్ళ గ్రాండ్ మదర్స్కి, వాళ్ళ సిస్టర్స్కి ఎప్పుడు మెనోపాజ్ అయిందో అలా కొంతమందిలో ఫ్యామిలీస్లో కూడా ఏజ్ ఫ్యాక్టర్ అనేది రన్ అవుతూ ఉంటుంది. సో ఈ మెనోపాజ్ వచ్చినప్పుడు యాక్చువల్లీ బాడీలో వచ్చే చేంజెస్లో ఏంటంటే బాడీలో హార్మోన్, ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది తక్కువ అవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ యాక్చువల్ మెనోపాజ్ రాకముందు మినిమం ఒక 2 ఇయర్స్ ముందు నుంచి మెనోపాజల్ ట్రాన్సిషన్ ఫేజ్ అంటాం. అంటే స్లోగా, అంటే మీరు మెనోపాజ్లోకి వెళ్తున్నారు అని వార్నింగ్ సైన్స్ అనేవి మనకు బాడీలో తెలుస్తూ ఉంటాయి. సో దాంట్లో మెయిన్గా ఏంటంటే వాసోమోటార్ సిమ్టమ్స్ అంటాం. బాడీ అంతా చాలా డ్రైగా అయిపోవడము, మన ప్రైవేట్ పార్ట్స్ చాలా డ్రైగా అయిపోవడము, వేడిగా అనిపించడము, సడన్ మీరు ఏసీలో కూర్చున్న చెమటలు రావడము, ఇన్సోమ్నియా అంటే నిద్ర సరిగా పట్టకపోవడము, కొంచెం ఏదైనా చిన్న వర్క్ చేసినా కానీ అలసిపోవడము, డ్రౌజీగా అనిపించడము, ఎప్పుడు లేజీగా అనిపించడము, ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్, ఇంట్లో అందరితో ఫైట్ చేయాలనిపించడము. సో ఇవన్నీ మెనోపాజల్ ట్రాన్సిషన్ దశలో ఉండే సిమ్టమ్స్. అలానే అందరికీ ఈ సిమ్టమ్స్ ఉండకపోవచ్చు, కానీ చాలా కామన్గా ఈ సిమ్టమ్స్ అయితే ఉంటాయి. సో ఇదే కాకుండా మన బాడీలో చాలా రకాల చేంజెస్ అనేది ప్రతి ఆర్గన్లో రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ మెనోపాజల్ ట్రాన్సిషన్ ఫేజ్లో మీరున్నప్పుడు తప్పకుండా మీరు ఒక గైనకాలజిస్ట్తో కన్సల్ట్ చేసి తగిన పరీక్షలు చేయించుకోవడం అనేది చాలా అవసరం. సో అందుకని ఎవరైనా లేడీస్ 40 ఏళ్ళు దాటిన తర్వాత కంపల్సరీగా కాల్షియం సప్లిమెంటేషన్ తీసుకోవడము, కాల్షియం రిచ్ ఫుడ్స్ తీసుకోవడము, డైట్ అనేది చాలా చాలా అవసరం. ఎందుకంటే ఈ మెనోపాజల్ ఏజ్ నుంచి మనకు బాడీలో కాల్షియం కాంటెంట్ అనేది తగ్గిపోయి బాడీ మన బోన్స్ వీక్ అయిపోయి ఆస్టియోపోరోసిస్ కండిషన్ రావడం అనేది జరుగుతుంది. అందుకని అందరూ మెనోపాజ్ వచ్చిన తర్వాత కాకుండా ముందు నుంచే, అంటే 40 ఇయర్స్ దాటిన తర్వాత మహిళలందరూ రెగ్యులర్గా కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవడం అనేది చాలా అవసరం.
ఆహార పదార్థాల్లో కూడా మంచి బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ తీసుకోవడం అనేది చాలా అవసరం. అదే కాకుండా ఫిజికల్ ఫిట్నెస్. ఫిజికల్ ఫిట్నెస్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే ఎక్సర్సైజ్ రెగ్యులర్గా మీకు తోచినంత వాకింగ్ కానీ, బ్రిస్క్ వాకింగ్ కానీ, వీలైతే జిమ్ చేసుకోవడము, యోగా కానీ, ఏదో రకమైన ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవడం ద్వారా చాలా వరకు ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైతే మెనోపాజల్ ఏజ్ గ్రూప్లో వస్తుందో దాన్ని కొంతవరకు తగ్గించవచ్చు. జీరో చేసుకోవడం చాలా కష్టం, కానీ చాలా వరకు ఇలాంటి సిమ్టమ్స్ మంచి ఆహారం ద్వారా, ఫిజికల్ యాక్టివిటీ ద్వారా చాలా వరకు ఈ సిమ్టమ్స్ని తగ్గించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కొంతమందిలో ఏంటంటే ఆల్రెడీ మంచి డైట్ ఫాలో అవుతున్నారు, మంచి ఎక్సర్సైజ్ చేస్తున్నారు, స్టిల్ సిమ్టమ్స్ చాలా ఎక్కువ మోతాదులో ఉన్నాయి, వాళ్ళు చాలా భరించలేని సిమ్టమ్స్ ఉన్నప్పుడు మీరు తప్పకుండా మీ డాక్టర్ గారిని సంప్రదించాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళకు చాలా రకాల మెడికల్ హెల్ప్ అనేది, అంటే మెడిసిన్స్ ద్వారా కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ బోన్ health చూసుకోవడము, ఫిజికల్ ఫిట్నెస్ చూసుకోవడము, డైట్ మెయింటైన్ చేయడం చాలా అవసరం. ఇదే కాకుండా రెగ్యులర్గా చెకప్స్, ఒక 40 ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత రెగ్యులర్గా ఇయర్లీ వన్స్ ఒక health ప్యాకేజ్ చేసుకోవడంలో ఏంటంటే మీకు మీ హిమోగ్లోబిన్, మీ ఈసీజీ ఎలా ఉంది, మీ హార్ట్ కండిషన్ ఎలా ఉంది, ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకోవడము, మీ యూట్రస్ ఎలా ఉంది, ఓవరీస్ ఎలా ఉన్నాయి, మామోగ్రామ్ చేసుకోవడం అంటే బ్రెస్ట్ కండిషన్ కోసం బ్రెస్ట్లో ఏమైనా లంప్స్ ఉన్నాయా, మీకు తెలియకుండా ఇంకేదైనా గడ్డలు వస్తున్నాయా, సో మామోగ్రామ్ చేసుకోవడం, పాప్స్మియర్ టెస్ట్ అంటే సర్వైకల్ క్యాన్సర్ ఏమైనా ఉందో. సో రెగ్యులర్గా విజిట్స్ చేయడం ద్వారా ఒక health ప్యాకేజ్ చేసుకోవడం అనేది చాలా చాలా అవసరం. సో ఇవన్నీ మీరు ఫాలో అయితే చాలా వరకు ఈ మెనోపాజల్ ట్రాన్సిషన్ ఫేజ్ని మీరు దాటగలరు. సో ఈ ఫేజ్లో ఏంటంటే మహిళలే కాదు, వాళ్ళ సరౌండింగ్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ మెనోపాజల్ లేడీస్ని అర్థం చేసుకుని వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేది కూడా చాలా అవసరం. సో ఈ ఫేజ్లో ఇలా ఉంటుంది, వాళ్ళు ఇలాంటి చాలా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల వాళ్ళ డైలీ రెగ్యులర్ యాక్టివిటీస్లో చేంజెస్ వస్తున్నాయని గమనించి ఫ్యామిలీ సపోర్ట్ చేయడం, హస్బెండ్, పిల్లలు కానీ అందరూ సపోర్ట్ చేయడము అనేది చాలా చాలా అవసరం.
సో చూశారు కదండి, ఇది ఈరోజు మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.